కాకినాడలో ఏపీ ఎంఎస్ఆర్యు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన డేలో కలెక్టరేట్ వద్ద లేబర్ కోడ్స్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఎస్ఆర్యు రాష్ట్ర కోశాధికారి దుంపల ప్రసాద్, కాకినాడ యూనిట్ అధ్యక్షులు అప్పలస్వామి, కార్యదర్శి వర్మ మరియు కార్మిక సమాఖ్య నాయకులు పాల్గొన్నారు. వారు మీడియాకు తెలిపారు, కేంద్ర ప్రభుత్వం కార్మికులను బానిసలుగా మార్చే విధంగా 4 లేబర్ కోడ్స్ అమలు చేయాలని జారీ చేసిన జీవో దుర్మార్గమైన చర్య అని గట్టిగా విమర్శించారు. తక్షణమే ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, అలాగే కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. సేల్స్ ప్రమోషన్ యాక్ట్ ను కూడా పటిష్టంగా అమలు చేయాలని వారు కోరారు. వారి అభిప్రాయానుసారం ఈ లేబర్ కోడ్స్ అమలులోకి రాగానే కార్మికులు తమ హక్కుల కోసం అడిగే పరిస్థితులు ఉండవు మరియు యాజమాన్యాలకు మాత్రమే లాభాలు చేకూరుతాయని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం యాజమాన్యాల లాభాల కోసం మాత్రమే ఈ లేబర్ కోడ్స్ ను తీసుకువచ్చిందని వారు అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం కూడా లేబర్ కోడ్స్ అమలులోకి రాకముందే పని గంటలను పెంచుతూ కేబినెట్ నిర్ణయాలు తీసుకోవడం దారుణమని వారు విమర్శించారు. వారు లేబర్ కోడ్స్ అమలులోకి వచ్చిన తర్వాత యజమానులకు మరింత అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతాయని పేర్కొన్నారు. కార్మిక వర్గం, కష్టజీవులు, ఉద్యోగులు ఓట్ల ద్వారా గెలిచిన ప్రభుత్వాలు వారికి అనుకూల నిర్ణయాలు చేయకపోవడం, యజమానులకు మాత్రమే అనుకూలంగా ఉండే విధంగా నిర్ణయాలు తీసుకోవడం దుర్మార్గమైన చర్య అని వారు తెలిపారు. లేబర్ కోడ్స్ రద్దు చేసే వరకు కార్మికుల పోరాటం నిరంతరం కొనసాగుతుందని వారు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని షెడ్యూల్ పరిశ్రమలో 15 ఏళ్ల కాలంలో కనీస వేతనాలు సవరణ చేయబడలేదు. ఈ సవరణ జరిగితే కార్మికుల వేతనాలు పెరుగుతాయని కూడా చెప్పారు. ధర్నా అనంతరం కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన 4 లేబర్ కోడ్స్ జీవో కాపీలు దగ్ధం చేయబడ్డాయి. అలాగే లేబర్ కోడ్స్ రద్దు చేయాలని డిమాండ్ తో కూడిన వినతి పత్రాన్ని డిస్ట్రిక్ట్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ డిఆర్ఓకు సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ రాజ్ కుమార్, నగర convener Malaka Venkataramana, co convener Medisetti Venkataramana, K Apparao, Naresh, Charan, Sri Srinivas, S Swaru, T Vasu, K Ramakrishna, Ushani, Ramana, Satish, Anjibabu, Shiva, Raviteja, Prasad, Kishore, B Srinivas, Achibabu, Vijay తదితరులు పాల్గొన్నారు.